మంత్రం నమశివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అనే దాంట్లో ఉండే ప్రత్యేకత చెబుతున్నాడు ఇక్కడ. శివాయేతి శబ్దో, శివాయ అనే శబ్దం, నమఃపూర్వయేష, దానికి నమః జోడించాం. నమశివాయ నమశివాయ, అందుకే పంచాక్షరి మంత్రం అంటారు. ఓంకారం కూడా జడిస్తే షడంగ బీజ సహిత ప్రాసాద పంచాక్షరీ సంచారమున అని హరవిలాసంలో శ్రీనాథుడు చెప్పినట్టుగా ఉంటుంది. అప్పుడు షడంగ బీజ సహితం. దేహం విడిచిపెట్టాడు ఆయన, దేహం విడిచిపెట్టాడు. పొరపాటమ్మా, తత్వజ్ఞానం అంగీకరించదు, సైన్స్ కూడా అంగీకరించదు గట్టిగా చేస్తే. ఆయన దేహం విడిచిపెట్టలేదు, దేహమే ఆయన్ని విడిచిపెట్టింది. అంతవరకు ఈ దేహం సర్వత్రా నిండినటువంటి ఆత్మ నుంచి ఛార్జింగ్ పొందుతోంది, ఇక్కడ శక్తిని పొందుతోంది. జీవుడు రూపంలో దేవుడి నుంచి శక్తిని పొందుతోంది. ఈ శరీరం ముసలిదై రకరకాల రోగాల కారణంగా సప్తధాతువులు క్షీణించి ఛార్జింగ్ వైర్ దెబ్బతింది, ఇక ఛార్జింగ్ అవ్వదు, అదే మరణం. అంతకంటే ఛార్జింగ్ వైర్ దెబ్బతింటే ఛార్జింగ్ అవుతుందా? రిసీవింగ్ ఎండ్ బాగుండకపోతే సెల్ ఫోన్ ఛార్జ్ అవుతుందా? అవ్వదు. అక్కడ కరెంట్ ఎప్పుడూ ఉంది, నీకోసం ఉండదు. అక్కడక్కడ ఎప్పుడూ ఉంది. వైరు బాగుండాలి కదా, నీ ఫోన్కి రిసీవింగ్ ఉండాలి కదా. ఈ సెల్ ఫోన్ లాంటిదే మన శరీరం కూడా. రిసీవింగ్ లేదు, ఏం చేయమంటావు? ఇది తీసేయి, బ్యాటరీ మార్చేయి. బ్యాటరీ మార్చడమే, ఇంకో దేహం ధరించడం.
నేను పోతే తలుపు
ఈ దేహం రూపంలో, ఎందుకంటే ఇది అనుభవించవలసిన కర్మఫలాలు అయిపోయినాయి, ఇంక ఉండదు ఇక్కడ. అందుకే నూకలు చెల్లే అంటారు. అందుకే చనిపోయినప్పుడు అందరి చేత నూకలు వేయిస్తారు. చూసుకోండి, ఆచారం తక్కువది కాదండి. హిందూ ఆచారాలన్నీ ఎవరికి చెప్పనివి వాళ్ళు వ్యవస్థ పట్ల గౌరవంతో ఖచ్చితంగా పాటించండి. దయచేసి ప్రశ్నించకండి, చెప్పింది చేయండి, తర్వాత తెలుస్తుంది విషయం. నూకలు చెల్లే. అందుకే మీరు చనిపోయినప్పుడు చూడండి, వాడు నోరు తెరిచి కూర్చుంటాడు, అందరూ నూకలు వేసిపోతారు. బంధువులు ముఖ్యంగా. ఎందుకో తెలుసా? వీడు తక్కువవాడు కాదు, మేనల్లుడి మీద వీడికి దృష్టి ఉంటుంది, కొడుకు మీద ఉండదు. ఆ మేనల్లుడు రాలా, మేనల్లుడు రాలా అని లోపల గొణుగుతూ ఉండు. పోవగానే 5 ప్రాణాలు పోవండి, 2 ప్రాణాలే పోతాయి. పోయిన చోట ఒకటి, పెట్టిన చోట ఒకటి, 3 ప్రాణాలు ఇంకా లోపల ఉన్నాయి, వణుకుతూ ఉంటాయి, పూర్తిగా పోలేదు, బలహీనంగా ఉంటాయి బాగా. ఆ మేనల్లుడు వచ్చే వరకు వీడు, ఆ మేనల్లుడు వచ్చి నూకలేసి మామయ్య పో, ఇక నీకు నాకు చెల్లింది, ఇదే నూకలు చెల్లడం అంటే. అమ్మాయి వీడు కూడా వదిలేసాడు, అయ్యి బాబోయ్ అయ్యి బాబోయ్ అనుకుంటున్నాడు. అప్పుడు మూడో ప్రాణం పోతుంది. నాలుగో ప్రాణం శవానికి తీసుకెళ్ళి దహనం చేసేటప్పుడు కాలిపోతుంటే, తన శరీరం కాలిపోతుంటే తన తట్టు వీడు బయటికి వెళ్ళిపోతాడు. అప్పుడు అనుకుంటాడు, అయ్యో అయ్యో నాకేం తెలియట్లేదు, నాకేం తెలియట్లేదు, చిన్న గ్యాస్ పొయ్యి అంటుకుంటేనే పెద్ద కేకలేసేసాను, ఇప్పుడు నా శరీరం నా ఎదురుగా దహనం అయిపోతుంది, నాకేం తెలియట్లేదు అంటే నేను దేహం కాదు, నేను దేహంగా. అయ్య బాబోయ్, గరికపాటి వారు చాగంటి వారు అందరూ చెప్పింది నిజమేరా, మనం నమ్మలేదు కానీ అనుకుంటాడు. అప్పుడు గుర్తొస్తాం మేము ఇద్దరు ముగ్గురు అందరం. అప్పుడు గుర్తొస్తే ఉపయోగం ఏంటి? ఎప్పుడు గుర్తురావాలి? ఎందుకు చెబుతున్నారు అప్పుడు గుర్తురాడానికా? అప్పుడు గుర్తొస్తే మళ్ళీ మా ఊరు మా ఇంట్లో పుడతారు, అది కూడా మళ్ళీ తప్పే.
లేదా మేము మీ ఇంట్లో పుట్టాలి, ఎందుకు వచ్చిన గొడవ? ఎవరు గుర్తు రావద్దు, ఆ మాటలు ముందే గుర్తు రావాలి. దేహం మీరు కాదు, దేహం మీరు కాదంటే ఎవడో నమ్మడండి. సైన్స్ తెలిసిన వాడు అసలు నమ్మడు, నాస్తికుడు అసలే నమ్మడు. దేహం కాకపోతే ఇంకేముందంటే చాలా ఉన్నాయి. దేహం నువ్వు కాదనే విషయం కలగనేటప్పుడు తెలుస్తోంది, గాఢ నిద్రలో ఉన్నప్పుడు తెలుస్తోంది. రోజుకు 3 సార్లు దేహం నువ్వు కాదని తెలుస్తుంటే దేహం నువ్వు అనుకుంటున్నావు అంటే ఎంతకంటే అజ్ఞానం ఉందా? మనకి తెలుస్తోంది ప్రత్యక్షంగా. అంచేత అది రుజువైపోతుంది, అక్కడ తట్టుకోలేడు మనిషి. అందుకని అక్కడికి ఆ స్థితికి మనం చేరినప్పుడు నిశ్చింతగా ఉండాలంటే ఈ నమశివాయ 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 అని ఇక్కడి నుంచి కదిలింది మొదలు ఇక్కడ ఉన్నప్పుడు కూడా వీలైతే జపం చేస్తూనే ఉండాలి. అన్నం తింటున్నా సరే, స్నానం చేస్తున్నా సరే, ఏమి ఆభరణాలు పెట్టుకుంటున్నా సరే, ఎవరితో మాట్లాడుతూ ఏమాత్రం ఖాళీ దొరికినా ప్రహ్లాదుడిలాగే జపం చేయాలి. అప్పుడు మనస్సులో స్థిరత్వం ఏర్పడి మనం వదిలినా శివుడు వదలడమ్మా, అంత కరుణామయుడే. మనం వదిలినా ఆయన వదలడు. ఏరా మర్చిపోయేవారు మళ్ళీ మనస్సులోకి వస్తూ ఉంటారు. ఎక్కడో రాజశేఖర చరిత్రలో చదివాను నేను. ఆ రాజుగారు ఎప్పుడు జపం ఎలా చేసేవాడంటే, శివుడు వచ్చి ఆయన మనస్సులో కూర్చున్నట్ట, కాళ్ళు చాపు కూర్చున్నట్ట. పార్వతీదేవి పిలిచింది, గ్యాస్ అయిపోయింది కైలాసంలో, బయటికి వెళ్ళి తెచ్చేవాళ్ళు లేరు, రమ్మంటే నేను రాను, ఈ రాజు ఎప్పుడూ నన్ను స్మరిస్తున్నాడు, నేను ఇక్కడే ఉంటాను అని సోమరీయుండే సోమకళాధరుడంతన్ అని మాదయ్య గారి మలాని అంటాడు. సోమరిపోత అయిపోయాట శివుడు. ఎంత అయిపోయాడంటే ఆ రాజు రాజశేఖరుడు అనే రాజు నిరంతరము స్మరిస్తున్నట్ట. చాలా బాగుంది పార్వతి, నన్ను సంసారంలో దించకు, వినాయకుడు కుమారస్వామి ఉన్నారు, వాళ్ళని పంపించు, నన్ను చంపకు, ఈ రాజు నిరంతరం స్మరిస్తున్నాడు, నాకు ఈ మనస్సులో చాలా బాగుంది, సుఖంగా నేను ఇక్కడే ఉంటాను అన్నట్టు. అంత దయామయుడు భగవంతుడు, అంత దయామయుడు భగవంతుడు. వాళ్ళ ఆవిడ పిలిచినా వెళ్ళడు. మనం ఇప్పుడు లోపం మనదా ఆయిందా? బోళాశంకరుడు అంటే అందున శివుడు. మళ్ళీ విష్ణుమూర్తి అలా కాదండి, పిలవకుండానే వెళ్ళిపోతాడు. ఏమో వీడి దగ్గర ఉంటే ఏం ప్రమాదం, 11వ అవతారం ఎత్తాలి, ఎందుకు వచ్చిన గొడవ అని వెళ్ళిపోతాడు. లేకపోతే ఎక్కడన్నా అమ్మాయి పెళ్లి చేసుకుందుకు వీలుగా ఉందంటే వెళ్ళిపోతాడు, ఏదో అబద్ధం చెప్పేస్తాడు లక్ష్మీదేవి. అది మోస్ట్ డిప్లొమాటిక్ గాడ్, ఆ వ్యవహారాలు వేరు. శివుడు అలా కాదు పాపం, రామచంద్రమూర్తి ఎంతో శివుడు అంతే. ఏకపత్ని వ్రతుడు. గంగానది శివుడు భార్య కాదు, పొరపాటు. పోస్టర్గా మారి పెట్టి మోసినట్టే గంగానదిని మోసాడు. మోసిన వాడల్లా మొగుడవుతాడా? మోసిన వాడల్లా మొగుడవుతాడు. గంగానదిని నెత్తి మీద మోసాడు, అంతేగాని భర్త అంటారు ఏమిటి అర్థం. కొన్ని దేవాలయాల్లో గంగా కళ్యాణం చేస్తున్నారు, దరిద్రం అలా చేయకూడదు. శివుడికి రెండో భార్య లేదు, ఉన్నది ఒక్కతే. దానికోసమే ఆయన చోటు చాలక అపార్ట్మెంట్ సరిపోక సగం దేహం ఇచ్చేసాడు. ఇంకేమిమ్మంటావు, ఎవరికిమ్మంటావు? కానీ ఆయనకి భక్తుల మీద ఎంత ప్రేమ బోళాశంకరుడు అంటే, ఆయన పిల్లలు పిలిచినా వాళ్ళ ఆవిడ పిలిచినా వద్దు నాకు ఇక్కడ బాగుంది అంటాడు. అది శివార్చన. బోళాశంకరుడు ఆయన చాలా ఉబ్బులింగడం. అంచేత నమ శివాయ నమ శివాయ అని దానికి నమశబ్దాన్ని కూడా చేరించి స్మరిస్తూ ఉంటే మృత్యువు మనకి కాదు శరీరానికి అని అర్థం అవుతుంది. శరీరం మన విడిచిపెట్టిందండి, మనం దేన్ని విడిచిపెట్టలా. మనం ఎక్కడున్నామో అక్కడే ఉన్నాం. ఈ శరీరం పోతే ఇంకో శరీరం వస్తుంది, నష్టం ఉంది.
ఇంకా.
మృత్యు ముక్తి కృత్ మృత్యుగా తత్వవాచి. అంతేకాదు, ఈ నమశివాయ శబ్దమే మనకి తత్వం కూడా తెలిసేలా చేస్తుంది. తత్వం తెలుసుకునేందుకు సులభమైన ఉపాయం ఏమిటంటే, మేము పడేది పడ్డామమ్మా, మేము అదృష్టవంతులం, భగవంతుడు మాకు శక్తి ఇచ్చాడు, ఏదో పడ్డాం, బోల్డు గ్రంథాలు చదివాం. మీరు అవన్నీ చదవక్కర్లేదండి. చదవద్దని నేను చెప్పను, ఓపిక ఉన్నవాళ్ళు, ఆసక్తి ఉన్నవాళ్ళు చదవండి. కానీ అదేదో అజ్ఞానం చదివితే కానీ రాదని పెట్టుకోకండి. నేను చెప్పిన 5 అక్షరాలు నిరంతరం స్మరించండి. మీకు జ్ఞానం ఇచ్చి మోక్షం ఇచ్చేవాడు శివుడే, అనుమానం ఏలా, అంతా ఆయనే చేస్తాడు.
అంటే వచ్చినప్పుడు.
5 అక్షరాలు చాలు. నమశివాయ అనడానికి ఏమైనా కోచింగ్ కావాలా, ఏమైనా మంత్రోపదేశం కావాలా, ఏకాదశి కావాలా, చంద్రగ్రహణం కావాలా? ఏం అక్కర్లేదు. ఇంత సులభమైన ఉపాయం ఉంది. భగవద్భక్తిని, జ్ఞానాన్ని, వైరాగ్యాన్ని మీరు ఎవరెవరికి గొప్ప జ్ఞానం ఉందో అంత జ్ఞానము మీకు కలగడానికి ఈ ఉపాయం ఒక్కటి చాలు. ఆ స్మరణ, ఆ స్మరణ
పురాణ
అది తెలిసి చేసినా తెలియక చేసినా ఫలితాన్ని ఇస్తుంది అంటే, తెలిసి చేస్తే ఫలితం ఇస్తుందని వేరే చెప్పాలా అని చెబుతున్నారు ఇక్కడ. ఆ ఒక్కటి చాలండి, ఇంకేం అక్కల. అందుకని ఇప్పుడు ఏమంటున్నాడంటే, మహేశానమాగాన్ మనస్తో వచస్తో, మహేశ్వర ఈ నామం నా మనస్సు నుంచి నా మాట నుంచి కూడా జారకుండా కాపాడు, అంతే సార్, ఇంకేమక్కర్లా. మాట నుంచి జారద్దు. ఒకవేళ మాటల్లో కష్టం, ఎవరితోనో మాట్లాడాలంటే మనం జపం చేయలేం కదా, అప్పుడు కూడా మనస్సులో జపం చేయించండి. ముఖ్యంగా అనుభవం మీద చెబుతున్నా, ఎవరైనా మన ముందు కూర్చుని అనవసరపు విషయాలు మాట్లాడుతూ ఉంటే, సుత్తి కొడుతూ ఉంటే, వాళ్ళని వెళ్ళమనే ధైర్యం మనకి లేకపోతే హాయిగా వాళ్ళ కళ్ళల్లో కళ్ళు పెట్టి చూడు అని ఇలాగే చూస్తూ జపం చేసుకోండి. దెబ్బకి 5 నిమిషాల్లో లేచి వెళ్ళిపోతాడు. నేను అలా 10 మందిని లేపేశాను. ఏ రైల్వే స్టేషన్లోనో కలుస్తాడు ఒక్కొక్కడు, మన దౌర్భాగ్యం కొద్ది రైలు ఎక్కే వరకు వదలడు. పైగా మిమ్మల్ని దింపడానికి వచ్చానంటాడు. వచ్చిన వాడు ఉండొచ్చు కదా, అక్కడ మాటలు దేనికి ఏవో పెడతాడు. ఒకడు రైల్లో తగులుతాడు, మన ప్రారంభం మన ఎదురు సీట్లోనే ఉంటాడు. నాకు కొన్ని సందేహాలు ఉన్నాయి, అథవా దేహం ఉన్నంతకాలం సందేహాలు ఉంటాయి, అక్కడ నేను పడుకోవాలా వద్దా, ఇంకా చర్చ పెడతాడు, చచ్చిపోవాలి. అప్పటికే 2 గంటలు మాట్లాడు రైలు ఎక్క, మళ్ళీ ఈయనకి సందేహాలు చెప్పాలి అక్కడ. లేకపోతే ఒక్కో మహానుభావుడు ఇంటికి వస్తాడు, 5 నిమిషాలు అంటాడు, 2 గంటలైనా కదలడు. మనకంటే పెద్ద అయినా అనడానికి లేదు. దీనికి అంతటికీ గొప్ప ఉపాయం నా అనుభవం మీద కనపడేది, వైని నీ ఇష్టం, నేను వింటే కదా. లోపల శుభ్రంగా వాడి కళ్ళల్లోకే చూస్తూ ఉంటాం, వింటున్నాం అనుకుంటాడు అమాయకుడు, వినాం. లోపల నమశివాయ నడుస్తూ ఉంటుంది. 5 నిమిషాలకు వాడికి అర్థమైపోతుంది నేను వెనక.